నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. మిత్రులారా, నేను మీ జేకే. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదా చూస్తే మీకు వీడియో ఏంటిది అని అర్థమవుతుంది. ఇప్పుడు దాకా మీరు లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్లు మాత్రం మీకు ఎన్ని కావాలంటే అన్ని షేర్లు చేయండి, ఏం ఇబ్బంది లేదు. మీకు రూపాయి బిళ్ళ ఖర్చు అవ్వదు, నయా పైసా ఖర్చు అవ్వదు. మీకు మరింత ఉత్సాహం, తేజస్సు మీ మైండ్లో పెరుగుతుంది. ఓకే, చంద్రబాబు నాయుడు అనగానే కూటమి ప్రభుత్వం గుర్తుకొస్తుంది. గత ఐదేళ్లగా ఇంచుమించుగా రాజకీయ సన్యాసం తీసుకున్నట్టుగా ఉన్న చంద్రబాబు నాయుడిని దారిలో వెళ్ళిపోతూ ఎవడో ఒక సాధు నీళ్లు చిలకరించి ఏయ్ లే లే అని లేపినట్టుగా ఎవరో ఒక ముఖ్యమంత్రి లేపి ఆయన్ని తీసుకెళ్లి జైల్లో పడేశాడు. అక్కడి నుండి ప్రజలకి సానుభూతి పెరిగి, అయ్యో ఈ ముసలోడిని తీసుకెళ్ళి జైల్లో వేశారు, ఏంటి ఈయన ఎలా బతుకుతాడు, ఎంత హుందాగా మూడు సార్లు సీఎం చేశాడు, ఇలాంటి పెద్ద మనిషిని తీసుకెళ్ళి జైల్లో వేశాడు, మామకి ఎన్నుపోటు పొడిచిన రోజున కూడా జైల్లో వేయలేకపోయారు, అయ్యో ఎంత అవమానం, రైతులకి రైతులకి భరోసా ఇస్తామని రైతులకి ఎన్నుపోటు పొడిచినప్పుడు కూడా వేయలేకపోయారు జైల్లో, ఏంటి ఈ కర్మ, అయ్యో ఇక్కట భగవాన్ అని చెప్పి యావత్తు ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశంలోని ప్రతి ఒక్కడు కూడా బాధపడిపోయారట. అయితే ఈ విషయం పక్కన పెట్టేద్దాం. ఇంతలో రానున్నది ఎలక్షన్ వచ్చింది. రాగానే ఈయనకి వెయ్యి ఏనుగులు బలం వచ్చేసింది. ఈలోపు ఆ పక్క నుండి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఆయాసపడుతూ పవన్ కళ్యాణ్ పరిగెత్తుకొచ్చాడు. సార్ నేనున్నాను సార్, మీకెందుకండి, మిమ్మల్ని గెలిపించే బాధ్యత నేను తీసుకుంటా. ఇటు నుండి అప్పుడే నిద్రలేసి గబగబ దులుపుకొని మన మద్దుపప్పు గారు, అదే అదేనండి చంద్రబాబు వాళ్ళ అబ్బాయి, అదే ముద్దు ముద్దపప్పు కాదు లోకేష్ అండి, ఆ లోకేష్ గారు పరిగెత్తుకొచ్చాడు. అటు నుండి ఎక్కడ చూశాడో, అటు నుండి ఎక్కడ చూశాడో తెలియదు, ఆ బాలకృష్ణ గబగబ స్టేజ్ మీదకి వచ్చేసాడు. ఏ బాబా నేనున్నాను, ఏ సీఎం నేనున్నాను అనుకుంటూ ఆయన వచ్చేసాడు. వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడిని రెచ్చగొట్టారు. మందే గెలుపు. అటు పురంధేశ్వరి, అటు భువనేశ్వరి, ఒకళ్ళు కాదు వీళ్ళు ఇద్దరు కాదు, అందరూ కూడా. ఆఖరికి బాలకృష్ణ కూతురు భారతి కూడా వచ్చేసిందండి. భారతి కాదా ఆమె పేరేంటి, సరే ఎవరో ఒకరు, ఆమె కూడా వచ్చేసింది. వచ్చేసి అందరూ సపోర్ట్ ఇచ్చేశారు. వచ్చి చంద్రబాబు నాయుడిని ఇలాగ పీక పిసికేసే పరిస్థితి తీసుకొచ్చేసారు, ఊపిరాడని పరిస్థితులు. ఆ టైంలో చంద్రబాబు నాయుడు ఇహ ఇష్టం వచ్చినట్టు ప్రతి ఇంటింటికి ప్రతి ఆడపిల్లకి పదిహేను వేలు కాదా, చదువుకునే పిల్లకి పదిహేను వేలు ఇస్తాం, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి పదిహేను వేలు ఇచ్చేస్తాం. అమ్మఒడి బదులుగా నేను అమ్మఒడికి ఒక్కరికే ఇచ్చారు, నేను ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేస్తా, ఫ్రీ ఇసుకిస్తా. రైతులు ఎంతమంది రైతులు పంటల్లో భూముల్లో పనులు లేక రోడ్డు మీదకి వచ్చి కార్మికుల్లాగా మారిపోయిన వీళ్ళందరికీ ఇళ్ళు భవన నిర్మాణ కార్మికుల్లాగా అయిపోయారు. వీళ్ళ ముప్పై ఒక్క శాఖలో వీళ్ళకి పనులు లేకపోయినాయి, ఇసుక లేక నేను ఫ్రీగా ఇసుక ఇచ్చేస్తా అని చెప్పి మొదలుపెట్టాడు. సరే, ఫ్రీ బస్సు ఆడవాళ్ళకి అటు కర్ణాటకలో ఇచ్చాడు, ఇటు తెలంగాణలో ఇడిపోయిన తెలంగాణలో ఇచ్చాడు. ఏ మిగిలిన ఆంధ్రాలో మనం ఎందుకు ఇవ్వకూడదు, ముచ్చటగా మూడో వాడిని అని చెప్పి ఈయన కూడా అనౌన్స్ చేశాడు. రుణమాఫీ ఇచ్చేస్తా, ఏది కావాలన్నా ఇచ్చేస్తా అని చెప్పి మొత్తం మొదలుపెట్టాడు. డిఎస్సి ఫస్ట్ నేనే సంతకం పెడతా, డిఎస్సి ఎంప్లాయీలు అందరికీ ఉద్యోగాలు ఇచ్చేస్తా అని చెప్పి పెట్టేశాడు. సరే, అసలు వీళ్ళందరూ వెళ్ళి ఇలాగా ఆయన గొంతు చుట్టూ ఇలా ఊపిరి లేక ఆడకంట పెట్టేసేటప్పటికి ఈయనకు ఒక నమ్మకం వచ్చేసింది. ఒక పక్క అనుమానం, ఒక పక్క నమ్మకం. జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి వచ్చేసి డయాసులు ఎక్కేసి మేము హడావుడి చేసి ఆయన మీటింగులు పెడుతుంటే ఈయనకేమో డౌట్ వచ్చేస్తుంది. జనం చూస్తే అక్కడ ఎక్కువ కనబడుతున్నారు, మన దగ్గర జనం తక్కువ కనబడుతున్నారు, మన దగ్గర అక్కడ జనం ఎక్కువ కనబడుతున్నారు, ఇక్కడ జనం తక్కువ కనబడుతున్నారు. వీళ్ళందరూ ఉన్నారు కదా మనకేం పర్లేదని నోటికొచ్చిన హామీ అలా ఇచ్చేశాడు. సరే ఇచ్చేసావు, ఆరోగ్యశ్రీ ఇచ్చేసావు, ఎన్టీఆర్ భరోసా ఇచ్చేసావు, పెన్షన్ మూడు వేలు నాలుగు వేలు చేసావు, అన్నీ చేసావు. ఏది కూడా ఒక్కటి కూడా అమలు జరగల. ఈ రోజుకి వచ్చి యాభై రోజులు దాటిపోతుంది, ప్రభుత్వం వచ్చి ఒక్కటి కూడా మచ్చుకు అమలు జరగల. ఏంట్రా ఏయ్ తప్పు మాట్లాడుతున్నావు అంటారా? అమలు జరిగింది ఒకటి, పెన్షన్ మాత్రం వెళ్తుంది, నాలుగు వేలు పెన్షన్. నన్ను అడగొద్దు ఎంతమందికి ఇస్తున్నాడు అనేది, నేను చెప్పను, చెప్పకూడదు. ఎంతమంది వీలైతే అంతమందికి ఇస్తున్నాడు అంతే. పెన్షన్ ఇస్తున్నామా లేదా? మరి వాలంటీర్ని పెట్టేస్తాం, అది కూడా నన్ను అడగొద్దు. వాలంటీర్లు పెడతాము, చెప్పాము, ఎప్పుడు పెడతాం, మా ఇష్టం వచ్చి పెడతామండి, పెట్టమంటలేదుగా అంటున్నాడు. మరి ఉచిత ఇసుక మూడు వందల పద్దెనిమిది రూపాయలు టన్ను ఇసుక అన్నారు, వంద రూపాయలు అన్నారు ఇసుక. ఒక నిమన్ నిబంధన లేకుండా వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు ఇసుక కొన్ని చోట్ల. ఇలాగా ఒక ట్రాక్టర్ ఇసుక ఈవేళ కొన్న ఈవేళ ఒక ఆయన కొంటే నాలుగు వేల ఐదు వందల రూపాయలు. గత ప్రభుత్వంలో కూడా మూడు వేల రూపాయలు కొన్న ఇసుక ఈ ప్రభుత్వంలో నాలుగు వేల ఐదు వందల రూపాయలకి నువ్వు కొనాల్సిందంటే ఇసుక ఫ్రీ ఎక్కడొచ్చింది? విశాఖపట్నంలో ఇసుక ఫ్రీ టైటు, విజయవాడలో ఇసుక టైటు, క్వారీలు మూసేస్తున్నారండి. ఆ అబ్బో ఆహా, క్వారీలంట అతిగా తవ్వేశారంట గత ప్రభుత్వం వాళ్ళు, అందుకని ఇప్పుడు మూసేస్తున్నారంట. తాజా వార్త ఏంటంటే గత ప్రభుత్వం తవ్విన తవ్వకాలు ఎక్కడ పడితే అక్కడ, ఆ తవ్వకాలని కంట్రోల్ చేయడం కోసం వర్షాలు వస్తున్నాయి కదా, ఆ ఆ వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఆ వర్షాల్లో ఇసుక కొట్టుకొస్తే ఆ గాడిలన్నీ పూడిపోతే మళ్ళా అక్కడ తవ్వకాలు మొదలు పెడతారండి. అయినా వర్షాకాలంలో బిల్డింగ్లు ఎలా కడతారండి? ఏమండి, ఆకలేసినోడికి అది పచ్చడా పప్పన్నమా పెరుగన్నమా అది అనేది దానికే పెద్దలు స్వామి చెప్పారు, నిద్ర సుఖమెరగదంట, ఆకలి రుచి ఎరగదంట. అలాగా అక్కడ ఆకలేసిన వాడికి దాంతో పని లేదు, రుచితో పని లేదు, కడుపు నిండాలి. నిద్ర శ్మశానంలో కూడా నిద్రపోతాడు, నిద్ర వస్తుంది, సుఖం ఎరగడు. శ్మశానంలో కూడా హ్యాపీగా నిద్రపోతాడు, పట్టు పరుపుని పడుకున్నట్టుగా. లేదా చెట్టు కింద పడుకుంటాడు, లేదా మురిక్కాలో పక్కన పడుకుని పోతాడు. నిద్రపోవడానికి వాడికి సౌకర్యాలు, డబ్బును నీలాంటి డబ్బున్నోడు ఉన్నాడండి, వాడికి పట్టు పరుపు ఉండాలి. ఏసీ ఆన్ చేయి, ఏ ఫ్యాన్ చేయరా, ఫ్యాన్ ఆన్ చేయరా, ఫ్యాన్ ఎందుగా పిచ్చోళ్ళగా ఏసీ ఆన్ చేయ అని చెప్పి ఇన్ని సౌకర్యాలు జరిగినోడికి, జరగనోడికి ఎందుకండి మా అలాంటి పేదోళ్ళకి? ఏది పెడితే పచ్చడనే పరవాణం అండి. ఆకలితో ఉన్నోడికి పచ్చదనం కూడా పరవాణమే అండి, కాదంటారా? మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇసుక ఫ్రీ ఇస్తున్నాడా, డబ్బులు కొడుతున్నాడా, కొట్టించుకో లాక్కుంటున్నారా అనేది మీరు కామెంట్ రూపంలో చేయండి. షేర్ చేయండి, ఎన్ని షేర్లను చేయండి, లైక్ మాత్రం ఒక్కటి ఇవ్వండి, ఒక రెండు సబ్స్క్రైబర్లు చేయించండి, లేకపోతే మీరు ఒక సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our channel, your channel. మీ అందరికీ మరోసారి నమస్కారం, ధన్యవాదాలు. Thank you. ఇప్పుడిప్పుడే మన ఒక వీడియో లక్ష దాటిపోయింది కాబట్టి వ్యూవర్స్ అందరికీ కూడా మా ధన్యవాదాలు. బిఎన్బి టీవీ తరపున మా యొక్క ధన్యవాదాలు. Thank you. మమ్మల్ని ప్రోత్సహించినందుకు మరింత ప్రోత్సహించాలని మేము మరీ మరీ కోరుకుంటున్నాం. Thank you.